ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 10వ అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం. ఈ 10వ అధ్యాయంలో భృగువు తాలూకా వంశానుకీర్తనమంతా మనం చెప్పుకుంటున్నాం. కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి ఘట్టంలో ఆ భృగువు తాలూకా వశిష్ఠ మహర్షి తాలూకా భార్య ఊర్జ అని, ఆవిడికి 7 కుమారులు కలిగారని, ఆ తర్వాత బ్రహ్మ యొక్క కుమారులలో అగ్రజుడైనటువంటి అగ్ని అభిమాని దేవత అనేటటువంటి ఆయన ద్వారా అగ్ని అభిమాని దేవత ఆయన, అలాగే స్వాహాదేవికి మహా తేజస్సంపన్నులైనటువంటి ముగ్గురు కుమారులు కలిగారని, వారే పావకుడు, పవమానుడు, జలభక్షకుడైనటువంటి శుచి, వీరందరూ కలిగారని ఈ సృష్టి క్రమంలో భృగువు తాలూకా వంశానువర్ణనం అలాగా పరాశరుడు వారు చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటయ్యా అంటే, ఆ వంశానువర్ణనం ఎంతమంది పేర్లను తెలుసుకున్నందువలన ఏమిటి ప్రయోజనం? 10వ అధ్యాయంలో ఆఖరిలో చెబుతారు ఆయన. ఇంతమంది పేర్లను తెలుసుకున్నందువలన, భృగువు తాలూకా వంశానువర్ణనం గురించి తెలుసుకున్నందువలన ఏమిటి ప్రయోజనం కలుగుతుంది అన్నది కూడా పరాశరుడు వారు చెప్పినటువంటి ఒక చిన్న ఫలశ్రుతి. అది ఏమిటి అన్నది మనం ఇంకా భృగువు తాలూకా వంశానువర్ణనంలో ఇంకా అద్భుతమైనటువంటి సంతానాలు ఇంకా ఉన్నాయి, అవి కూడా మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. తేషాంతు సంతతావన్యే చత్వారింశశ్చ పంచచ ఏవమేకోన పంచాశతు వహ్నియ పరికీర్తితాః అన్నటువంటి ఒక శ్లోకంలో ఇక్కడ ముగ్గురికి అంటే స్వాహాదేవికి అగ్ని అభిమాన దేవత అంటే అగ్నిహోత్రుడికి వీరిద్దరికీ కూడా పుట్టినటువంటి వారు ముగ్గురు. ఎవరు వారి పేర్లు చెప్పుకున్నాం ఇందాకలా? పావకుడు, పవమానుడు, జలభక్షకుడైనటువంటి శుచి. వీరి ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి 15 మంది చొప్పున మొత్తం 45 మంది సంతానం కలిగారు. ఈ 45 మంది కూడా చక్కగా అగ్నులుగా 45 మంది కూడా 49 అగ్నిమూర్తులుగా కీర్తించబడ్డారు అని ఆ శ్లోకంలో ఉన్నటువంటి విశేషణం. ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసినటువంటిది, ముగ్గురికి ఒక్కొక్కరికి 15 మంది చొప్పున 3 5 10, 3 15 45 మంది కదండి. 49 మంది అగ్నులుగా ఎలాగా వీరు కీర్తించబడుతున్నారు అనేటటువంటి ఒక అనుమానం రావచ్చును. దానికి చక్కగా పరాశరులు వారు చెప్పేటటువంటి మరొక ఒక పాదం ఏంటయ్యా అంటే, కథ్యంతే వహ్నయశ్చైతే పిత పుత్రత్రయంచ యతు అన్నటువంటిది. పితరుడెవడు? అగ్నిహోత్రుడు, ఆయన ఒకడు. ఆయన తర్వాత సంతానంలో వచ్చినటువంటిది పావకుడు, పవమానుడు, శుచి, వీళ్ళ ముగ్గురు మొత్తం నలుగురు. వీళ్ళ ముగ్గురికి మనిషికి 15 మంది చొప్పున 45 మంది, మొత్తం కలిపితే 49 అగ్నులుగా వారు ప్రపంచంలో జగత్తులో కీర్తించబడ్డారు అని ఆ పరాశరులు వారు చెబుతూ చక్కగా పితరో బ్రహ్మణ సృష్ట వ్యాఖ్యాతాయే మయా తవ అగ్నిష్వాత్త బహిర్షాదో అగ్నయ అనగ్నయ సాగ్నయశ్చయే తేభ్య స్వధాసుతే యజ్ఞే మేనాం వైధారణీం తథా అన్నటువంటి ఈ శ్లోకంలో 3 పాదాలలో ఆ పరాశరులు వారు చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం. ఇక్కడ పరాశరులు వారు మైత్రేయ మహర్షిని ఉద్దేశించి, ఓ మైత్రేయ మహర్షి, నేను కిందటి ఘట్టాలలోనే బ్రహ్మదేవుడి నుంచి పితరదేవతలు పితృదేవతలు ఉద్భవించారు, అలాగే పితృదేవతలు ఉద్భవించారని నీకు చెప్పడం జరిగింది. వారు అనగ్నులైనటువంటి అగ్నిష్వాత్తులు, అగ్నిసహితులైనటువంటి బర్హిషాదులు అన్నటువంటి పేర్లు కలిగినటువంటి వారు. వారు స్వధాదేవి యందు ముగ్గురు కుమార్తెలను కన్నారు. వారే మేన, ధారిణి అంటే వైతరణి. ఈ వైతరణి గురించి వచ్చేటటువంటి ఘట్టాల్లో చాలా విశేషణాలుగా ఇచ్చారు, అది కూడా తెలుసుకుందాం. అలాగే బహిర్షాదుల వల్ల స్వధాదేవి ఇద్దరు కుమార్తెలను కన్నది. మేన, వైతరణి అనేటటువంటి ఇద్దరు కుమార్తెలని ఆ స్వధాదేవి కన్నది. ఎవరి ద్వారా?
ఆ బ్రహ్మదేవుడి నుంచి పుట్టినటువంటి పితరులు పితృదేవతల ద్వారా ఈ స్వధాదేవి ఆ ఇద్దరు కుమార్తెలని కన్నది, మేనా వైతరణి అనేటటువంటిది. ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసింది ఏమిటయ్యా అంటే, అగ్నిహోత్రుడి తాలూకా భార్యలు ఇద్దరు. అగ్నిహోత్రుడి తాలూకా భార్య స్వాహాదేవి. ఆ ఇద్దరికీ పుట్టినటువంటి సంతానము మొత్తం కలిపి 49 అగ్నిహోత్రులు అయ్యారు, వారు కీర్తించబడ్డారు. అలాగే పితృదేవతల తాలూకా కార్యాలలో మనం చేసేటటువంటిదంతా కూడా స్వధాదేవి ప్రీత్యర్థంగా స్వధాదేవి అనేటటువంటి ఆవిడ మనం చేసినటువంటి పితృహోమాలను కానీ పితృకార్యాలను కానీ ఇవన్నింటినీ కూడా పితృదేవతలకు చేర్చేటటువంటి దేవి ఆ స్వధాదేవి. ఆవిడ ఇద్దరు కుమార్తెలను కన్నది, మేనా వైతరణి అనేటటువంటిది. మనం చేసేటటువంటి యజ్ఞయాగాది క్రతువులలో ఉండేటటువంటి అగ్నిహోత్ర ఆజ్యాహుతులన్నింటినీ కూడా స్వాహాదేవి స్వీకరించి అగ్నిహోత్రుడికి ఇస్తే ఆ అగ్నిహోత్రుడు దేవతలకి పంచుతారు. అలాగే ఇక్కడ పితృకార్యాలలో ఇచ్చేటటువంటి అగ్నిహోత్ర స్వాహాకారాలతో సంబంధించినటువంటి ఆజ్యాహుతులు ఏవైతే ఇస్తామో ఆ ఆజ్యాహుతుల్ని స్వధాదేవి పుచ్చుకొని అగ్నిహోత్రుడి ద్వారా ఆ పితృదేవతలకి అందింపజేస్తుంది. అలాగా స్వాహాదేవికి స్వధాదేవికి ఉండేటటువంటి వ్యత్యాసం. తర్వాత తే ఉభే బ్రహ్మ వాదిన్యౌ యోగిన్యౌ చాప్యభే ద్విజ ఉత్తమ జ్ఞాన సంపన్నే సర్వైః సముద్ధితైర్గణైః అన్నటువంటి ఈ శ్లోకంలో చక్కగా బ్రహ్మవాదినుడు, యోగినుడు, ఉత్తమ జ్ఞానం ఉన్నవారు సకల సద్గుణాలతో పరిపూర్ణులు అయ్యారు. ఎవరు పరిపూర్ణులు అయ్యారు? వారిద్దరూ కూడా. ఎవరు వారిద్దరూ? స్వాహాదేవి, స్వధాదేవి. ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి ఆ శ్లోకం తే ఉభే బ్రహ్మవాదిన్యౌ. బ్రహ్మవాదిన్యౌ అంటే బ్రహ్మవాదినులు అంటే బ్రహ్మదేవుడు చెప్పినటువంటి కర్మ జాగ్రత్తగా ఆచరణ చేస్తూ వారి తాలూకా ధర్మబద్ధమైనటువంటి ఆచరణ ఏదైతే ఉందో, ఆ కర్మ ఏదైతే ఉందో ధర్మం తప్పకుండా నడుచుకునేటటువంటి వారిద్దరూ కూడా ఉత్తమ జ్ఞానంతో కూడుకున్న వారై సకల సద్గుణాలతో పరిపూర్ణులయ్యారు స్వాహాదేవి స్వధాదేవి అనేటటువంటిది ఇక్కడ చెబుతూ ఇత్యేష దశకన్యానాం కథిత కథిత అపత్యనస్తుతి శ్రద్ధావాన్ సంస్మరేన్నేత తాముపత్యో నజాయతే అన్నటువంటి ఇక్కడ ఈ శ్లోకంతో 10వ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకుంటున్నాం. ఆ శ్లోకం జాగ్రత్తగా చూడండి. శ్రద్ధావాన్ సంస్మరేన్నేతే మనపత్యో న జాయతే అనపత్యో న జాయతే అన్నటువంటిది. అనపత్యము అంటే అర్థమేమిటయ్యా? ఇక్కడ పరాశరుడు చెప్పినటువంటి ఈ 10వ అధ్యాయంలో భృగువు తాలూకా వంశానుకీర్తనము, ఆ వంశానుకీర్తనం వలన అది శ్రద్ధగా విన్నందువలన అనపత్య నజాయతే అన్నటువంటిది ఇక్కడ అనపత్యో నజాయతే అన్నటువంటిది ఆఖరి పాదంగా పరాశరుల వారు ఆ శ్లోకాన్ని ముగించారు.
అనపత్యో నజాయతే అంటే అర్థం జాగ్రత్తగా గ్రహించండి. ఎవరికైతే సంతానం కలగకుండా ఉంటుందో, ఎవరికైతే సంతానం లేకుండా వివాహమైనటువంటి కొద్ది రోజుల వరకు, కొన్ని సంవత్సరాల వరకు సంతానం ఆలస్యమవుతుందో అలాంటి వారందరూ కూడా శ్రద్ధగా ఇత్యేష దశకన్యాయాం, దశకన్యానాం అన్నటువంటిది. ఇక్కడ కన్యానాం అంటే ఆడవాళ్ళు అనేటటువంటి భావన కాకుండా అధ్యాయముగా భావించాలి. ఇత్యేత దశకన్యానాం 10వ అధ్యాయంలో కథితాం అపత్యస్తుతి, ఎవరైతే సంతానం లేనటువంటి వారు ఉన్నారో వారు ఈ 10వ అధ్యాయంలో, విష్ణు పురాణంలో 10వ అధ్యాయంలో భృగువు తాలూకా వంశకీర్తనం ఎవరైతే వింటారో వారికి అనపత్యో నజాయతే, సంతానం లేదు అనేటువంటి బాధ తొలగిపోతుంది, వారికి సత్సంతానాన్ని విష్ణుమూర్తి వారు ప్రసాదిస్తారు అన్నటువంటి ఘట్టం దగ్గర ఈ 10వ అధ్యాయాన్ని పరిసమాప్తం చేస్తున్నారు పరాశరుడు వారు. ఇకపోతే 11వ అధ్యాయానికి మనం వెళ్ళినట్లయితే ఈ 11వ అధ్యాయంలో ధ్రువోపాఖ్యానము అనేటటువంటిది ఉన్నది. ఇది మనం చాలా గంభీరంగా గ్రహించవలసినటువంటి విషయం. ధ్రువోపాఖ్యానం అంటే ఏమిటి? ధ్రువుడు ఆయన తండ్రి దగ్గర నుంచి కుమారుడికి అందవలసినటువంటి ఆ ప్రేమ ఏదైతే ఉందో అది అందక ఆ ధ్రువుడు అలిగి వెళ్ళి విష్ణుమూర్తి గురించి తపస్సు చేయడము, విష్ణువులు వారు ప్రత్యక్షమైతే ఆ విష్ణుమూర్తి తాలూకా అనుగ్రహంతో ధ్రువ నక్షత్రంగా ఆయన మెలగడం, ఏ మంత్రాన్ని ఎవరు ధ్రువుడికి ఉపదేశం చేశారో ఆ మంత్రాన్ని పారాయణ చేసినందువలన, ఆ మంత్రాన్ని పఠించడం వలన, ఆ మంత్రాన్ని జపం చేసినందువలన, ఆ మంత్రాన్ని నిత్యము అనుష్ఠానం చేసినందువలన ధ్రువుడు ఎలాంటి ఫలితాన్ని పొందాడు, ఆ మంత్రం ఏమిటి, ఇవి అన్నీ కూడా ఈ 11వ అధ్యాయంలో వస్తాయి. అయితే ఈ 10వ అధ్యాయానికి 11వ అధ్యాయానికి చిన్న సంబంధం ఏమిటది? ఇక్కడ 10వ అధ్యాయంలో పరాశరుడు వారు ముగిస్తూ సంతాన ప్రాప్తికి నోచుకోనటువంటి వారు ఎవరున్నారో వారు ఈ సంతానాన్ని, చక్కనైనటువంటి సంతానాన్ని పొందుతారు ఈ 10వ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో విన్నట్లయితే అంటూ 11వ అధ్యాయానికి వచ్చేసరికి చక్కగా మైత్రేయ పరాశరుల వారు చెబుతూ ఎవరైతే ఈ 10వ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి చక్కనైనటువంటి ధ్రువుడు ఉండేటటువంటి ధ్రువుడికి ఉండేటటువంటి ఆత్మజ్ఞానం కలిగినటువంటి సంతానాన్ని పొందుతారు అన్నది ఇంచుమించుగా ఈ 10వ అధ్యాయానికి 11వ అధ్యాయానికి ఉండేటటువంటి సంబంధం.
సంతానం గురించి, సంతానాపేక్ష గురించి ఈ 10వ అధ్యాయం కదా. ఈ 10వ అధ్యాయం దాటగానే 11వ అధ్యాయంలో ధ్రువోపాఖ్యానం, ధ్రువుడు తాలూకా వనగమనము, అలాగే మరీచి అలాంటి ముఖ్యులైనటువంటి ఋషి ప్రసంగాలు, ఋషుల తాలూకా వృత్తాంశములు, ఇవి అన్నీ కూడా ఈ 11వ అధ్యాయంలో వస్తాయి. ఈ 11వ అధ్యాయానికి 10వ అధ్యాయానికి ఉండేటటువంటి అవినాభావ సంబంధం చక్కగా ఋషిప్రోక్తమైనటువంటి కర్మాచరణలు ఎవరైతే ఆచరిస్తారో వారికి ధ్రువుడు లాంటి చక్కనైనటువంటి సంతానం కలిగి తీరుతుంది సుమా అన్నదే ఇందులో ఉండేటటువంటి చక్కనైనటువంటి ఆంతర్యం. అంచేత అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఏ ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా ఈ విష్ణు పురాణాన్ని వినండి, తరించండి. అలాగే ఈ విష్ణు పురాణం ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఎందుకయ్యా అంటే సర్వార్థదం శృణ్వతాం, మీకు ఏ సమయంలో ఏ కామ్యమైతే నెరవేరాలో ఆ కామ్యం ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది అని పరాశరుల వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కావున అవకాశం ఉన్నంత వరకు అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.